ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తున్నాము, ఇవ్వాలి అని పేర్కొన్నారు. అది విశాఖపట్నం జిల్లాకి డబ్బు వచ్చిందని, దాన్ని ఖర్చు పెట్టలేదని, తర్వాత మునిగిపోయిందని, తర్వాత క్లెయిమ్ చేయలేదని రకరకాల పేర్లుగా చెప్పారు. తర్వాత మొత్తం మర్చిపోయారు. అన్ని రాజకీయ పార్టీలు మర్చిపోయాయి, కేంద్ర ప్రభుత్వం మర్చిపోయింది. కానీ ఉత్తరాంధ్రకి ఇవ్వాల్సినటువంటి ఈ ప్రత్యేక ప్యాకేజీ గురించి మళ్ళీ ఈ ఉత్తరాంధ్ర ప్రజలైనా చెప్పాలి, లేకపోతే రాజకీయ పార్టీలైనా చెప్పాలి. మీకు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వస్తుందో లేదో అది మీరు చూసి అది రాజకీయంగా నిర్ణయించాల్సింది. ఉత్తరాంధ్రకి రావాల్సినటువంటిది, ఎందుకంటే చట్టంలో ఉంది, ప్రత్యేక హోదా ఎక్కడా లేదు. ఇది చట్టంలో ఉన్నటువంటి ప్రత్యేక హోదా, ఉత్తరాంధ్ర ప్రత్యేక హోదా, ఉత్తరాంధ్ర రావాల్సినటువంటి ప్యాకేజ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జూన్ 2వ తేదీతో సమస్య అయిపోతుంది, 10 ఏళ్ళు ముగిసిపోతున్నాయి. ఆస్తులు పనిచేసుకున్నారు, ఢిల్లీలో ప్రాపర్టీస్ కూడా పనిచేసుకున్నారు, అన్ని పంపకాలన్నీ జరిగిపోయినాయి. కానీ ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఎవరు కూడా ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. అందుచేత ఈవేళ ఈ సమస్య మీద మాట్లాడుకుందామని వచ్చాం. ఎందుకంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది, ఉత్తరాంధ్రకి ఏం కావాలో అని చెప్పేసి 2014లోనే ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశాం. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం కావాలన్న డాక్యుమెంట్ రిలీజ్ చేశాం. అసలు ఉత్తరాంధ్ర ప్రాజెక్ట్ రావడానికి కూడా, ప్రత్యేక హోదా రావడానికి కూడా కారణం ఏంటంటే ఉత్తరాంధ్ర రక్షణ వేదిక, ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక అని మాది ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక, రక్షణ వేదిక కలిపి మొన్న మధ్యన చనిపోయారు బివి రాధాకృష్ణ గారు, మన శివశంకరు, చంద్రమోహన్ వెళ్ళి బిఎన్ శ్రీకృష్ణ కమిటీ ముందు మన ఉత్తరాంధ్రకి సంబంధించి ప్రజెంట్ చేసిన తర్వాతనే రాయలసీమకి ఉత్తరాంధ్రకి ప్రాజెక్ట్ వచ్చింది. ఆవేళ ఏ రాజకీయ పార్టీ మాట్లాడలేదు, ఏ పెద్ద మనిషి ఈవేళ అక్కడి నుంచి మాట్లాడలేదు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం గత కొన్నాళ్ళుగా రాజకీయ వాతావరణం ఉత్తరాంధ్రలో, ముఖ్యంగా విశాఖపట్నంలో వేడెక్కింది. ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ విశాఖపట్నంలో ఏం జరుగుతోంది? నేను చిన్న ప్రెస్ నోట్ కూడా మీకు ఇచ్చాం. విశాఖపట్నానికి అందరూ వస్తున్నామన్నారు, పెట్టుబడులు పెడుతున్నామన్నారు, లక్షల కోట్లు వచ్చేస్తాయన్నారు. మీరు ఇచ్చేది ఏందయ్యా లక్షల కోట్లు? మీరు ఇచ్చేది ఏంటి విశాఖపట్నానికి?
విశాఖపట్నానికి లక్షల కోట్లు ఆల్రెడీ వచ్చున్నాయి, మీరు ఎవ్వరు మాట్లాడకపోయినా వచ్చున్నాయి. విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వమే స్పెషల్ ఎకనామిక్ జోన్ గురించి ప్రకటించక ముందే విశాఖపట్నంలో 1989లో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా స్పెషల్ ఎకనామిక్ జోన్ అని వచ్చింది. ఉన్నటువంటి డైరెక్టర్ కూడా నాకు తెలిసినటువంటి వాడు. నేను యూపీఎస్సీలో ఉన్నప్పుడు ఒక డిప్యూటీ డైరెక్టర్ కూడా రిక్రూట్ చేశాను. కాబట్టి విశాఖపట్నం స్పెషల్ ఎకనామిక్ జోన్ గురించి మనకు తెలుసు. విశాఖ స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఏం జరుగుతుంది? 1,00,000 కోట్లు ఎగుమతులు జరుగుతున్నాయి. దీనికి ఎవడు ప్రోత్సాహం ఇచ్చింది కాదు. దానికి జిఎస్టీ ఉండదు, దానికి ట్యాక్స్ కూడా ఉండదు. స్పెషల్ ఎకనామిక్ జోన్లో జరిగినటువంటి అది ఎవరో చెప్తే వచ్చినటువంటిది కాదు. విశాఖపట్నంలో ఉన్నటువంటి పరిస్థితులు అటువంటివి, ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు అటువంటివి. దానికోసం మనం ప్రత్యేకంగా ఎవరో వచ్చి మేము 1,00,000 కోట్లు పెడతాం, 10 లక్షల కోట్లు పెడతాం అన్న 10 లక్షల కోట్ల ప్రాపర్టీ విశాఖపట్నంలో తయారైంది. రియల్ ఎస్టేట్ 10 లక్షలు అంటే 20 లక్షల కోట్ల వరకు ఉంటుంది. ఇక్కడ ఒకటే మీ పత్రికల వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి వేస్తున్న ప్రశ్న ఏమిటంటే, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో సంపద సృష్టించబడింది కదా, ఈ సంపదలో స్థానికులు ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారు? ఎంతమంది కోటీశ్వరుల్ని స్థానికంగా తయారు చేయగలిగింది ఈ వ్యవస్థ? మీ రాజకీయాలు కావచ్చు, లేకుంటే మీ ఏ పార్టీ అయినా సరే, ఎంతమంది విశాఖపట్నంలో 1,00,000 కోటీశ్వరులు ఉన్నారో తెలియ చెప్పమనండి ముందు. తర్వాత విశాఖపట్నం భూములకు ఎందుకు వస్తున్నారో మీకు చాలామంది తెలిసి ఉండదు. విశాఖపట్నం విజయవాడ లాంటిది కాదు. విజయవాడ అది రైతువారీది, ఇది జమీందారీది. ఈ జమీందారీ కూడా ఈ విశాఖ అన్నది విశాఖ వర్మ తాలూకాది. విశాఖ వర్మ అన్నవాడు క్రీస్తు శకం 4వ శతాబ్దంలో వేసిన చట్టం ద్వారా, ఆ చట్టం కాడ కూడా సంపాదించాను నేను, ఇన్స్క్రిప్షన్ కూడా విశాఖ వర్మ పేరున ఉన్నటువంటిది. నాకు అందుకే సెంటిమెంట్. నేను ఆ ప్రాంతం వాడిని, ఈ జిల్లాలో పుట్టాను, విశాఖపట్నం జిల్లాలో పుట్టాను. అప్పుడు మాకు శ్రీకాకుళం జిల్లా లేదు కాబట్టి మాకు ఇది సెంటిమెంట్. విశాఖపట్నం అన్నటువంటిది ఒక జమీందారీ ప్రాంతం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ విశాఖపట్నం జమీందారీలో, విశాఖపట్నం నగరంలో ఎవడు కూడా ఆంధ్రాకు సంబంధించిన వాడు మొదటి నుంచి లేదు. 1500 సంవత్సరాలుగా, 1500 సంవత్సరాలుగా అంటే విశాఖ వర్మ దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా ఇక్కడ వాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా గంజాం, విశాఖపట్నం జిల్లా అంటే ఈవేళ ఉన్నటువంటి మీకు తెలుసు కదా, దేవులు, దశపల్లాలు, ఈ జమీందారులే ఇక్కడ వీళ్ళు దీన్ని ఉపయోగించుకున్నారు. అంచేత ఈ ప్రాంతాన్ని భూమి 1948లో, మీరు రాయండి దయచేసి, 1948లో జమీందారీ అబలిషన్ జరిగిపోయింది.
48లో జమీందారీ అబాలిషన్ జరిగిపోతే భూములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతాయి. రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని క్లెయిమ్ చేయొచ్చు, క్లెయిమ్ చేయకపోవచ్చు, రకరకాల రాజకీయ కారణాల మూలంగా. ఈ మధ్యన వింటున్నాం, మరి జాలారిపేట మాది, ఈ ఊరు మాది, అది మాది అంటే ఎవరిదయ్యేది? ఎంత రాష్ట్ర ప్రభుత్వం భూమిది. రాష్ట్ర ప్రభుత్వం ఏ సమయంలోనే ఎందుకైనా తీసేసుకోవచ్చు. అదే ఈ ప్రాంతం వాడు ముఖ్యమంత్రి అయి ఉంటుంటే, ఉత్తరాంధ్ర వాడు ముఖ్యమంత్రి అయి ఉంటుంటే దీన్ని టచ్ చేసేవాడు కాదు. లేకుంటే ఆనాటి రాజకీయ నాయకులు తెన్నేటి విశ్వనాథం గారు, లేకపోతే ద్రోణంరాజు సత్యనారాయణ గారు, గౌతుల అచ్చన్న గారు, భాటం శ్రీరామూర్తి గారు, ఈ నాయకులు ఎవరైనా ఉన్నప్పుడు దీన్ని టచ్ చేయలేదు ఎవరున్నా.